Satish గారు అండ్ ఆనందిని గారు welcome అండి. చిట్టిగుమ్మ పదవి. ఆ తర్వాత నారాయణ గారు అండ్ లక్ష్మి గారు రెడీగా ఉండండి.
చిట్టి గుమ్మ పదవే రెండు రెక్కలు కట్టుకుందా, చిరుగాలై కొండ కోనల్లో తేలి, చిరుగాలై కొండ కోనల్లో తేలి, చిట్టి గుమ్మ పదవే రెండు రెక్కలు కట్టుకుందా. యమహో ముందో ముద్దు లాగిద్దామా, త్వరగా అసు బుసు కానిద్దామా, అరగని అందాలే పొంగాయి సడిలో, పెదవుల తాంబూలం అందివే, ఇక సిగ్గేమంటూ కొమ్మారెమ్మ ఊగాడింది. చిట్టి గుమ్మ పదవే రెండు రెక్కలు కట్టుకున్నా, చిరుగాలై కొండ కోనల్లోన తేలి, చిట్టుగుమ్మ పదవే రెండు రెక్కలు కట్టుకుందా.
ముచ్చటలాడుకుందాం.
చలిలో చిన్నారి వయ్యారాలే కసిగా గుచ్చి గుచ్చి బూరిస్తుంటే,
ఉసిగా తట్టి తట్టి ఊగిస్తుంటే,
వలపుల కౌగిల్లో నెరజానాలే రతిలా మళ్ళీ మళ్ళీ అందిస్తుంటే,
మరుడి ఒళ్ళోకొచ్చి కవ్విస్తుంటే,
తెలియని ఆవేశం రేగిందే మదిలో, తలపులు తీవేమే పుల్లమ్మ.
అరువకు ఆరాటం తీరాలి జడిలో, తకదిమి సాగించే బుల్లోడా.
ఇహాటే ముందమ్మో మలి ముద్దించేవమ్మో,
మెరుపల్లి బాణం సంధించేరా వీరా ధీరా.
చిట్టి గుమ్మ పదవే రెండు రెక్కలు కట్టుకున్నా,
వెండి మబ్బు ఒడిలో ముద్దు ముచ్చటలాడుకుందా.
చిరుగాలై కొండ కోనల్లోన తేలి,
చిరునవ్వై పూల గుండెల్లోన దాగాలి,
చిరుగాలై కొండ కోనల్లోన తేలి,
చిరునవ్వై పూల గుండెల్లోన దాగాలి.
చిట్టి గుమ్మ పదవే రెండు రెక్కలు కట్టుకున్నా.
వెండి మబ్బు ఒడిలో ముద్దు ముచ్చటలాడుకుందా.
Thank you.
Super. నిజంగా మా సతీష్ బ్రో అద్భుతంగా ఆలపించాడు. మా ఈవెంట్కి వచ్చినప్పటికీ ఇప్పటికీ 100% తన వాయిస్ చేంజ్ ఓవర్, తన పాడే విధానం చాలా అద్భుతంగా ఉంది. సూపర్ బ్రో నిజంగా. నెక్స్ట్ మన ముందుకు వస్తున్నారు ఒక లైలా కోసం అంటూ వెతుక్కుంటూ.